Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా చూస్తున్నారు అని చూద్దామండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళని ఏ విధంగా చూస్తున్నారు? మీ చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే, మీ దగ్గరికి ఒక బ్యూటిఫుల్ లైఫ్ అనేది వస్తుంది. సో దాన్ని ఆపాలంటే ఎలా ఆపాలి అనే ఆలోచనకి, మీ చుట్టూ ఉన్న వాళ్ళు చేస్తున్న ఆలోచనకి మొదలు లేదు, ఎండింగు లేదు, మొదలు లేదండి. సో మీ విషయంలో వాళ్ళకి ఎలా మిమ్మల్ని ఆపాలో తెలియట్లేదు, మీ విషయంలో ఎలా మొదలెట్టాలో కూడా తెలియట్లేదు. మీ విషయంలో ఏమీ చేయలేని పరిస్థితి మీ చుట్టూ ఉన్నవాళ్ళు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నైన్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.